నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వారికి ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి కన్యా రాశి వారికి మరి ఈ 119 రోజులు ఎలా ఉండబోతుంది అంటారు, మరి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు గురువు?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రగతి 119 రోజుల పాటు గురువు ప్రధానంగా అక్టోబర్ 9వ తారీఖున మధ్యాహ్నం 2:40 గురువు మృగశిరా నక్షత్రం 2వ పాదంలో వక్రగతి ప్రారంభమవుతుంది. ఆ వక్రగతి ఫిబ్రవరి 9వ తారీఖు 2025 మధ్యాహ్నం 12:40 వరకు ఉంటుంది ఈ వక్రస్థితి. ఈ 119 రోజుల పాటు ఉండే ఈ వక్రగతి వల్ల ప్రధానంగా కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి మంచి, కొన్ని రాసుల వాళ్ళకి చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ద్వాదశ రాసుల్ని ఎప్పుడైతే మనం చెప్పేటప్పుడు ప్రధానంగా అన్ని గ్రహాలని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అయితే గురువునే పరిగణలోకి ఎక్కువగా తీసుకోవడానికి కారణం ఏంటంటే గురువు సంతానకారకుడు, లాభకారకుడు, భాగ్యకారకుడు, అలానే లాభకారకుడు, భాగ్య సంతాన కుటుంబకారకుడు కాబట్టి గురువు యొక్క బలం అనేది ఉండాలి. కాబట్టి గురువును ప్రత్యేక స్థితిలో మనం తీసుకోవటం అనేది జరుగుతుంటుంది. వృషభ రాశిలో 40-43 డిగ్రీల వెనక్కి గురువు వృషభ రాశిలో సంచారం చేస్తుంటాడు. అంటే గురువు ఒక ఆశను కల్పించటం, నిరాశ నిస్పృహల నుంచి దూరం చేయటం, ఆశ అనేది కలిగితే శక్తి సంపన్నులవుతారని అర్థం. గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని గోచారం చెబుతుంటుంది. కన్యారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గురువు భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు, వక్రస్థితిలో ఉన్నాడు. భాగ్యస్థానంలో గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ఎలాంటి ఫలితాలు జరుగుతాయి అంటే పొదుపును పాటించాలి, తగవులు లేకుండా, గొడవలు, వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ లేకుండా కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. మధ్యవర్తిత్వం అనేది చాలా మంచిది కాదు. మధ్యవర్తిత్వంతో పాటు క్రోధము, ఆవేశము, అంటే కోపము ఆవేశం విషయంలో జాగ్రత్త ఉండాలి. ధనమాన ప్రాణాల గురించి అలా నష్టములు కలగకుండా జాగ్రత్త వహించాలి. చేయని నేరాలు వీళ్ళ మీద మోపబడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనోవేదన వల్ల కుంగిపోవటము, రుణాలు చేయవలసి అవసరం అనేది బాగా ఎక్కువ వస్తుంది. అలానే గృహమునందు అనుకూలంగా కొంత వాతావరణం ఉన్నా బట్ అధికారుల యొక్క ఒత్తిడి, రుణదాతల యొక్క ఒత్తిడి, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే భూములు, గృహములు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అనుకూలించి బంధుమిత్రులతో కొంత అనుకూలంగా ఉంటుంది అని నూతన వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి వీళ్ళకి. కానీ ఈ రుణాల విషయంలో కానీ తగాదాలు, వివాదాల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ధనాన్ని కూడా కొంత పొదుపు చేస్తూ ఉండాలి. అంటే ఆరోగ్యపరంగా ఉండే ఇబ్బందులు కలిగి డబ్బులు ఖర్చు అయ్యే సందర్భాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలాంటి వాటిని కొద్దిగా తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే గౌరవం, స్థిరాస్తి అభివృద్ధి కలగటం, స్త్రీ సౌఖ్యము, వాహనాల మీద వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా లభ్యమవుతాయి. విదేశాలకు వెళ్ళటం కూడా మళ్ళీ జరుగుతుంటుంది. విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. నూతన వ్యాపారాలు మటుకు ప్రారంభం చేయకూడదు. కొత్త వ్యక్తులతో కలయిక చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ధనపరంగా ఇబ్బందులు కలగటం, భర్త ఒక మాట అంటే భార్య ఒక మాట అంటాం, వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారని ఇంట్లో గొడవలు జరిగే సందర్భం ఎక్కువ ఉంటుంది. అలాంటి సంబంధం జరగకుండా, అలానే ధనపరంగా ఇబ్బందులు లేకుండా, ఆ ధనం గురించి భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకుండా, తండ్రి కొడుకులు కానీ, తల్లి కూతుళ్ళు కానీ, తండ్రి కూతుళ్ళు కానీ, ఇలాంటి అనుబంధ బాంధవ్యాలు ధనం అనేది ఇక్కడ మైనస్ పాయింట్ అవుతుంది. ధనం మూలం మిదం జగత్తన్నారు. ధనం అవసరమే, నెససరీనే, కానీ దానికి కొట్టుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. అందువల్ల వ్యక్తిగత నిర్ణయాలు ఎక్కువ అయిపోతాయి వీళ్ళకి. అంటే ఇంట్లో సామూహిక నిర్ణయాల కంటే వ్యక్తిగత నిర్ణయాలకి ఎక్కువగా వీళ్ళు ప్రాధాన్యత, ఇంపార్టెన్స్ ఇవ్వటం వల్ల కూడా కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మానసికంగా అశాంతి, సైకలాజికల్ డిజార్డర్, తర్వాత ప్రతి దానిలో కూడా కొంత వేలు పెట్టడం, అందరూ బంధువులతో సహా చుట్టాలతో సహా వేలు పెట్టడం, అనవసరమైన ప్రయాణాలు, వృధా ప్రయాణాలు జరగకుండా జాగ్రత్త పడాలి. దీంతో పాటు వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ముష్టాన్న భోజనం, మంచి సంతృప్తికరమైన భోజనం చేస్తారు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు, శుచిగల వస్త్రాలను కొనుగోలు చేస్తారు. అంటే అన్నిటా బాగుంటుంది. అంటే వీళ్ళకి ఏమిటంటే మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. గురువు వక్రగతి స్థితిలో ఉంటారు. మిశ్రమైన ఫలితాలంటే ఏమిటి? కొన్ని మంచి, కొన్ని చెడు. కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి వీళ్ళకి. అలాని మనం కంగారు పడాల్సిన పనేమీ లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరమూ లేదు. కానీ బట్ దాని గురించి ఎలా జరగబోతుంది అనేది మనం కొంత ఆలోచన చేయాలి. అయితే సామాన్యమైన ఖర్చులు పెరుగుతుంటాయి, ప్రయాణాలు అతి స్పీడ్ బాగా పెరుగుతుంటుంది. అతి స్పీడ్ వల్ల కూడా ఆరోగ్యపరంగా కాళ్ళు చేతులకు దెబ్బతినటం, ఆ లంగ్స్ సంబంధించిన ఊపిరితిత్తులు ఉన్న వ్యక్తులకు ప్రాబ్లమ్స్, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు కూడా కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. అంటే ఏదైనా నిజంగా చెప్పదలుచుకుంటే నెగిటివ్ను తీసుకొని దాన్ని ఇలా పాజిటివ్ చేసుకోవటం కరెక్ట్. కేవలం పొగడతలకే జీవితం సరిపోదు. ఏదో పొగుడుతున్నామని చెప్తున్నామనేది కాదు. గోచార ఫలితాల్లో చెప్పేటప్పుడు ఎప్పుడు కూడా ఒక టైంలో మంచి ఉంటుంది, ఒక టైంలో చెడ్డ ఉంటుంది. ఆ చెడ్డను మనం స్వీకరించే కెపాసిటీ మనకు ఉండాలి. మనకి జరుగుతుంది ఎప్పుడెప్పుడు మనిషి ప్రాణం పోయేదేగా, అది గ్యారంటీగా. దాన్ని కూడా స్వీకరించాలిగా. జస్ట్ మనం డ్రామా పాత్రధారులు మాత్రమేగా.
ఎప్పుడైనా పోయేదేగా గాల్లో. అందువల్ల ఎగిరే ఏదైతే జరుగుతుంటుందో ఆ నెగిటివ్ను కూడా మనం తీసుకుని పాజిటివ్ చేసుకునేటట్టు ఉండాలి. అలానే శత్రువుల ద్వారా కూడా కొంత ఇబ్బందులు కలుగుతుంటాయి. ఎవరిని పొరపాటున కూడా నమ్మొద్దండి, ఎవ్వరికీ కూడా డబ్బులు ఇవ్వద్దండి, ట్రాన్సాక్షన్స్ చేయొద్దండి. అంటే అందరికీ కూడా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఇచ్చే అవకాశాలు లేవు వీళ్ళకి. అందువల్ల తొందరపడండి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి. విద్యార్థులు వచ్చే చదువు పట్ల బాగా ఆసక్తి చూపిస్తారు. అలాగే స్త్రీలకు వచ్చే ఉన్నతమైన గౌరవాలు బాగా పెరుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ ఆలోచనలు ముందుకు వెళ్ళాలి. జాయింట్ వ్యాపారాల విషయంలో మనకు ఏలు పెట్టద్దండి. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఓకే గురుగారు, మరి కన్యారాశి వారికి వచ్చేసి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అనుకున్నప్పుడు మరి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం ఒకటి. ఓం నమః శివాయ పంచాక్షరితో పాటు తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని శుక్రవారం రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అలా చేసి శనగలు దానం చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఈ రెమెడీస్తో పాటు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు మనకు కలుగుతున్నప్పుడు, ధనం ఖర్చు అయినప్పుడు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయమనే మంత్రాన్ని చక్కగా గురువారం రోజున గురు హోరలో కానీ సాయంకాలం వేళ ప్రదోషకాల సమయంలో చదవటం వల్ల కూడా బాగుంటుంది. అలానే సూర్య నమస్కారాలు కూడా చాలా ఇంపార్టెంట్. సూర్యుడి యొక్క నమస్కారం అంటే ఏంటంటే ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే సూర్యుడి యొక్క ఆరాధన చేయటం ఒకటి. ఆరాధనతో పాటు సూర్యుడి యొక్క నమస్కారాలు చేయటం వల్ల కూడా మనకు సత్ఫలితాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా చేయటం వల్ల మనం మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే తెలియజేశారు. నమస్కారం గురు.
నమస్కారం.